ఏమిటిరా అబ్బాయిలు నాకు మీ వల్ల ఈ ప్రాబ్లమ్స్?
నాన్న, నీకు తెలుసు మొత్తం చేస్తుంది ఎవరో అని.
తెలుసులే ఎవరు చేస్తున్నారు, అన్నీ పైవాడు చూస్తూనే ఉన్నాడు. ఏమన్యాయం చేశాను రా మనోజ్ నీకు నేను? నువ్వు ఏమడిగితే అది ఇవ్వడం నేను చేసిన తప్ప? తండ్రినని కూడా చూడకుండా నన్ను అనరాని మాటలు అన్నావు కదరా. నేను నిన్నేమనలేదు నాన్న, నాకు నువ్వంటే ఎప్పుడూ గౌరవమే. మీ పెద్ద కొడుకు చేస్తున్న అరాచకాల గురించి నీకు చెప్పాను అంతే.
నేనేం అరాచకాలు చేశాను? Shut up your mouth.
ఆగురా విష్ణు, నేను మాట్లాడతాను కదా.
Let me complete నాన్న, let me complete.
ఏంట్రా ఇంగ్లీష్లో తెగ స్టైల్గా మాట్లాడుతున్నావు, తెలుగులో మాట్లాడు, తెలుగు రాదా? రే మనోజ్, కాస్త ఆగు, రౌడీయిజం చెయ్యకు.
ఇన్ని రోజులు వీడు చేసేది అదే కదా నాన్న, ఇంట్లో ఉన్న పరువును బజార్కి ఈడ్చాడు వీడు.
రేయ్, పరువు తీసింది నువ్వు. నాన్నగారి ముందు ఎక్కువగా మాట్లాడొద్దని కామ్గా ఉన్నా, లేదంటేనా?
లేదంటే ఏం చేస్తావు? ఈ కోపంతో ఏం సాధించాలని చూస్తున్నావు?
నువ్వేం సాధించావు? ఇన్నాళ్ళ నుండి సినిమాలు తీసావు, ఒక్క బ్లాక్ బస్టర్ అయినా కొట్టావా? కనీసం హిట్ అయినా అందించావా?
నా కెరియర్ గురించి నీకు అనవసరం. ఇంట్లో ఉన్న వాళ్ళని బాగా చూసుకోవడమే నాకు తెలుసు.
ఏం చూసుకున్నావురా నువ్వు ఇంట్లో ఉన్న వాళ్ళని? వాళ్ళకు తెలియకుండా కాలేజీ విషయంలో మోసం చేయడమా? ఒరేయ్ మనోజ్, ఇంకొక్క మాట మాట్లాడావంటే నాలుక చీరేస్తా. అన్నయ్య అంటే ఎవరు? నాకు మాత్రం శత్రువు నాన్న. నా కూతురు బర్త్డే పార్టీ ఇంట్లో జరుగుతుంటే వచ్చి జనరేటర్లో చక్కెరేశాడు. నేను లేని సమయంలో నా ఇంట్లోకి దూరి కారు, బట్టలు, వస్తువులు అన్నీ తీసుకొని ఇంటి వెనకాల నుండి పారిపోయాడు. ఈయన గారు అన్నయ్య.
అవి నేను చేయలేదని చెప్తున్నాను, 100% అవి నేను చేయలేదు.
అబద్ధాలు ఆడకు, సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది. ఏంటి నాన్న ఇప్పుడు నువ్వేం మాట్లాడవే? ఏం మాట్లాడనురా, నేనే కాదు ఏ తండ్రి కూడా మాట్లాడలేడు. శివయ్య అనుకుంటూ అరవడం కాదు, ఆ శివయ్య నీ మనసులో ఉండాలి brother.
Control your tongue, or else నేనేం చేస్తానో నాకే తెలీదు. చెప్పు నాన్న వాడికి.
ఏం చేస్తావు? 100 మంది బౌన్సర్లను పెట్టి కొట్టిస్తావు. సినిమాలు తీయడం కాదు, అవి హిట్ కూడా అవ్వాలి, అది తెలుసుకో ముందు.
చూడు, నా గురించి ఏదేదో మాట్లాడుతున్నావు, అసలు నీ సినిమాలు ఏం హిట్ అయ్యాయి? ఒక మాట చెప్పు, నీ సినిమాలు ఏం హిట్ అయ్యాయి?
నాన్న చెప్పలేదా మీ పెద్ద కొడుక్కి భైరవం సూపర్ హిట్ అని? అసలు ఏంట్రా మనోజ్, నీ బాడీ లాంగ్వేజ్ పూర్తిగా చెడిపోయింది. నీ మాటలేంటి, నీ ఆవేశమేంటి? నేను పెళ్లి చేసుకున్నప్పటి నుండి నన్ను నా ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నాడు నాన్న. ప్రతిసారి హింస పెడుతున్నాడు. అసలు నేను చేసిన తప్పేంటి? పెళ్లి చేసుకోవడమా?
చచ్చ, అది నీ ఇష్టం రా మనోజ్.
నాన్న వదిలేయ్, పిచ్చి వాళ్ళతో మాట్లాడి కూడా వేస్ట్, ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నావు?
పిచ్చోన్ని నేను కాదు బ్రదర్, రేపు నీ సినిమా కన్నప్ప ఆడకపోతే నువ్వు అవుతావు పిచ్చోడివి.
నేను ఇప్పుడు తీసేది రీజనల్ మూవీ కాదు బ్రదర్, పాన్ వరల్డ్ మూవీ.
ముందు పాన్ ఇండియా తీయవయ్యా, దాని తర్వాత పాన్ వరల్డ్కి వెళ్దువు. కానీ ప్రభాస్ అన్న లేకపోతే నీ సినిమాకి దిక్కే లేదు. ఓ పెద్ద మాట్లాడుతున్నావు. చూడురా మనోజ్, లాస్ట్గా ఇప్పుడు ఏమంటావు? ఇలానే అరుస్తూ ఉంటావా?
అరిచేవాడు ఏం చేయలేడు నాన్న, లీవ్ it, వదిలే.
నాన్న, నువ్వెప్పుడూ నా హీరోవే, నువ్వెప్పుడూ నా దేవుడివే, నీకెప్పుడూ నేను రుణపడి ఉంటాను. నోరుమొయ్, ఇప్పటిదాకా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడి ఇప్పుడు రుణపడి ఉంటాను అంటావా? నేను నిన్ననలేదు నాన్న, ఇదిగో ఇతగాన్నన్నాను. లాస్ట్గా ఒక మాట, all the best for Kannappa అన్నయ్య. ఈసారి హిట్ ఇవ్వవయ్యా, సోషల్ మీడియాలో ట్రోల్స్ అవ్వకయ్యా. <laughs>
అయిపోయి.